T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి ఈ వారం మధ్యస్థంగా ఉంటుంది ఫలితాలు. మరి మనకున్నటువంటి గ్రహస్థితుల్ని ఈ వారంలో ఎలా ఉన్నాయంటే, రాహు మీనరాశిలో, మరి శని యొక్క కుంభరాశిలో వక్రించి ఉండడము, తర్వాత కుజ గురులు వృషభ రాశిలో ఉండడము, బుధుడు మరి మిధున రాశిలో, రవి శుక్రులు కర్కాటక రాశిలో ఉండడము, ఆ తర్వాత కేతువు చక్కగా మనకి ఈ యొక్క కన్యా రాశిలో ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ యొక్క బుధుడు సంచారం సింహ, కర్కాటక, మిధున రాశి సంచారాలు అనేటటువంటివి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. మా కాకపోతే రాహు బాగుండకపోవడం వల్ల మీకు ఎన్ని మంచి పనులు చేసినప్పటికీ కూడా అంత మంచి నిర్ణయాలు తీసుకోలేకపోతారన్నమాట. పేరు రావాల్సినంత పేరు రాకుండా తొక్కివేయడం జరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో చక్కటి రాణింపు, రేణింపు ఉంటుంది. బుర్ర తక్కువ ఐడియాలు వేయడము, బుర్ర తక్కువ పనులు చేయడం అనేటటువంటిది ఈ మిధున రాశి వారు ఈ వారంలో చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైతే వివాహాలు కావడం లేదో మరి ఇటువంటి వాళ్ళంతా కూడా ప్రేమ వివాహాలు చేసుకోవడానికి ఆసక్తి ఎక్కువ చూపిస్తారు. దీని ద్వారా తల్లిదండ్రులకు అందరికీ కూడా కొంత మనశ్శా మనశ్శాంతి లోపం అనేటటువంటిది ఈ మిధున రాశి వారు తీసుకురావడం జరుగుతుంది. అలాగే అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన ఈ యొక్క ఫారెన్ సంబంధమైనటువంటి రిలేషన్స్ అవనివ్వండి, పనులు అవ్వాల్సినటువంటి పనులన్నీ కూడా బెడిసి కొడుతూ ఉంటాయి. కాబట్టి ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు కూడా స్లోగా ఎక్కువ కష్టపడడం ద్వారా మాత్రమే మీకు ఈ పనులు పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే ఈ మిధున రాశి మహిళలు మరి ఇంతకుముందు ఉన్నటువంటి టెన్షన్స్ కంటే కూడా ఆ టెన్షన్స్ తగ్గిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అత్తగారులు, ఆడపడుచుల బాధల నుంచి మీరు విముక్తులవుతారు. అలాగే భర్త కూడా మీరు మమ్మల్ని పట్టించుకోవడం లేదండి అని అనుకునేటటువంటి మహిళలు మరి వీళ్ళు కొంచెం కాస్త మనశ్శాంతి అనేటటువంటిది పొందుతారు. భర్త యొక్క ప్రేమను పొందడానికి ప్రయత్నిస్తారు. ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విద్యార్థులు చాలా ఎక్కువగా చదవాలి. ఈ మిధున రాశి వారికి వ్యయ గుర కుజులు ఉండడం వల్ల, గురుడు కుజుడు ఉండడం వల్ల మీకు లీగల్ సంబంధమైనటువంటి వ్యవహారాలలో మీరు దూరడం జరుగుతుంది, ఇరుక్కోవడం జరుగుతుంది. కాబట్టి ఈ మిధున రాశి వారికి విద్యార్థులకే కాకుండా రైతులకు కూడా చాలా బాగుంటుంది. మరి రైతులు తాము చేసినటువంటి అప్పుల్ని మరి తీర్చివేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇంట్లో ఖరీదైనటువంటి వస్తువుల్ని మీరు కొనడం ద్వారా ఈ యొక్క మిధున రాశి వాళ్ళు చాలా సంతోషపడతారు. ఇక రెమెడీస్ వచ్చేసరికి ఈ మిధున రాశి వారికి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకు కిలోం పావు ఉలవల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని కానీ లేకపోతే అన్ని రంగులు ఉన్నటువంటి వస్త్రాన్ని, మల్టీ కలర్డ్ వస్త్రాన్ని సోమవారం నాడు కరెక్ట్గా ఉదయం ఏడు గంటలకి పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా మీ ఇంట్లో కానీ గుళ్ళో కానీ బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు జరుగుతాయి. అదేవిధంగా మీరు గణపతి గుళ్ళ చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి. గణపతికి ఓం గం గణేశాయ నమః అనే మహామంత్రంతో చక్కగా మీరు గణపతికి గరికగడ్డితో పూజ చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు ఈ వారం ఉంటుంది. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోవడం ద్వారా చక్కగా ఈ వారం అభివృద్ధిలోకి వస్తారు.